తిరుమల మెట్లు అలిపిరి నుండి ప్రయాణం చేసేటువంటి భక్తులకి దారి, భక్తుల తనిఖీ కేంద్రము. ఇక్కడ మనం తెచ్చుకున్న బ్యాగులన్నీ క్షుణ్ణంగా వీటిని చెక్ చేస్తారు. ఇక్కడ నుంచి భక్తులు నడక బాగా మొదలవుతుంది. ఇక్కడి నుంచి వారాహి స్వామివారి టెంపుల్ అండి. మనం నడక ప్రయాణం చేస్తున్నప్పుడు మధ్యలో చాలామంది దేవతల విగ్రహాలు, స్వామివారు కనబడతారు. వాళ్ళ టెంపుల్ ఉంటాయి. అందరిని దర్శించుకుంటూ, అందరికీ వేడుకుంటూ, స్వామివారి యొక్క కృపను పొందుతూ మనం నడక ప్రయాణం చేస్తూ ఉంటాం. అంతేకాదు, స్వామివారు మన కోరికలు నెరవేర్చినప్పుడు మొక్కుకుంటారు కొంతమంది. మెట్లకి ప్రతి మెట్టుకి పసుపు కుంకుమ పెడతామని అట్లాగా మొక్కులు చెల్లించుకునేవారు కూడా ఉంటారు. ఇది గాలిగోపురం. చాలా దగ్గరికి వచ్చేసాం మేమైతే ఆ రోజు. గాలిగోపురం చూడండి ఎంత బాగుందో. గాలిగోపురం కూడా చాలా పెద్దదిగా ఉంటుందండి. ఇక్కడ టెంకాయ కొట్టుకుంటారు కొంతమంది, మామూలుగా వెళ్ళిపోతారు కొంతమంది. స్వామివారి యొక్క గాలిగోపురం. ఇంకా నడక ప్రయాణంలో చూడండి శ్రీకృష్ణ భగవాన్ని ఒక స్వామివారి టెంపుల్. ఇలా ఎన్నో టెంపుల్ చిన్న చిన్నవి ఉంటాయండి. ప్రతి ఒక్కటి మనం చూసుకొని దర్శించుకొని పోవచ్చు. ఇంకా మనకి కనబడుతున్నటువంటి స్వామివారు ప్రతి గ్రామంలో పొలిమేరలో ఉన్నటువంటి రక్షకుడు శ్రీ ఆంజనేయ స్వామివారు. ఈ ఆంజనేయ స్వామి పెద్ద విగ్రహం చాలా బాగుంటుందండి. ఆంజనేయ స్వామి మనకు ఎంతో రక్షణగా ఉండేటువంటి ప్రతి గ్రామంలో ఉంటాడు. ఈయన కొండపై ఎక్కిన తర్వాత రోడ్డు మార్గం వస్తుందండి. అక్కడి నుంచి మన స్వామివారి కొండలను చూస్తుంటే ఎంత ఆనందంగా ఉంటుందో, చూస్తున్నంతసేపు మనకి ఆ సంతోషం వేరేగా ఉంటుందండి. చూడండి ఎంత ప్రకృతి ఎంత అందం ఉందో, ఈ అందాన్ని చూస్తూ ఎంత సంతోషం కలుగుతుందో. ఒక్కొక్క కొండపై పచ్చటి చెట్లు, వాతావరణం ఎంత బాగుంటుందో. ఇంకా మోకాళ్ళ పర్వతం. ఇంకా ఇది ఎక్కువ కష్టపడాల్సినటువంటి మెట్లండి. ఈ మోకాల పర్వతం అంటారు దీన్ని. ఇక్కడి నుంచి స్వామివారికి కొంతమంది మొక్కుకుంటారు, మోకాలపై ఈ మోకాల పర్వతం ఎక్కుతానని. ఈ మోకాల మెట్లు మోకాళ్ళ మీద ఎక్కుదామని కొంతమంది భక్తులు మొక్కుకుంటారు. చూడండి, అదిగోండి కొంతమంది ఎక్కుతున్నారు. ఆ పిల్లవాడు చూడండి ఎంత బాగా ఎక్కేస్తున్నాడు. మేము కూడా ఎక్కాలని ట్రై చేసాం కానీ కుదరలేదు. మా వంతు ఒక 9 మెట్లు ఎక్కాము. ఇవి.